నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టే పనుల్లో ఆటంకాలు, ఇబ్బందులు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. శారీరక శ్రమ పెరుగుతుంది. ప్రయోజనాల్లో కాస్త ఆలస్యాలు కనిపిస్తున్నాయి. పట్టుదలతో వ్యవహరిస్తూ ఉండాలి. సమయస్ఫూర్తి అవసరమవుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గరికతో అర్చించటము, ప్రదక్షిణములు చేసుకోవటం మంచిది. వృషభ రాశి వారు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సమయానికి పూర్తి చేసుకుంటారు. గౌరవాలు కూడా సంతోషాన్ని ఇస్తుంటాయి. పట్టుదలతో కొన్ని కార్యక్రమాలు చేపట్టడం ద్వారా భవిష్యత్తులో మంచి ప్రయోజనాలకు మార్గాలు మీకు ఏర్పడుతూ ఉంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి విశేషమైనటువంటి ఫలములు నివేదన చేయండి. మిథున రాశి వాళ్లకు ఖర్చులు పెరుగుతుంటాయి. ధార్మిక చింతన ఏర్పడుతుంది. ఆర్థిక విషయాల్లో ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. షేర్లు, పెట్టుబడుల విషయాల్లో కాస్త సమయానుకూలంగా వ్యవహరించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం అన్నపూర్ణ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి యొక్క అష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఉద్యోగపరమైనటువంటి అవకాశాలు లభిస్తుంటాయి. వివిధ రూపాల్లో ఏవైతే మీరు ఎదురు చూసేటటువంటి కొన్ని రకాల అవకాశాలు ఉంటాయో వాటిని కూడా మీరు సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు. శారీరక శ్రమ పెరుగుతుంది. నిర్ణయాల విషయంలో తొందరపాటుతనం ఇబ్బందులకు గురి చేస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించటం మంచిది. సింహరాశి వారు వ్యక్తిగత ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. పనులన్నీ కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. సామాజిక గౌరవాలు కూడా కలిసి వస్తుంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాసరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గన్నేరు పుష్పాలతో అర్చించండి.
కన్యారాశి వాళ్లకు వ్యతిరేకతలు పెరుగుతూ ఉంటాయి. పోటీతత్వంలో కాస్త ఇబ్బందులు కూడా కనిపిస్తున్నాయి. మానసికమైనటువంటి ఆందోళన చెందుతుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి జాగ్రత్తగా సమస్యలను వివరిస్తూ వాటి నుండి బయటపడేందుకు ఎలాంటి ప్రయత్నాలు చేస్తే బాగుంటుందో అవి కూడా తెలుసుకుంటూ ఉండాలి. అనారోగ్యపరమైనటువంటి భావనలు పెరగకుండా మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం, రుద్రాభిషేకం చేసుకోవటం మంచిది. తులారాశి వారు ముఖ్యమైనటువంటి పనుల్లో పురోభివృద్ధిని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి వార్తలు సంతోషాన్నిస్తుంటాయి. నాయకులతో మనస్పర్ధలు పెరగకుండా, ఒత్తిడి పెరగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ధనం విషయంలో కాస్త ఏవైతే మీరు తీసుకునే నిర్ణయాలు ఉంటుంటాయో వాటిని జాగ్రత్తగా సమీక్షలు చేసుకోవటం మంచిది. ఇక రావలసిన బాకీల విషయంలో కూడా ఏమాత్రం కూడా ఆలస్యాలు చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు తాము చేపట్టే పనుల్లో జాగ్రత్తలు అవసరమవుతుంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో గౌరవాలు కోల్పోకుండా వ్యవహరించండి. చులకన భావంతో కానీ విమర్శలు ప్రతి విమర్శలు చేయకుండా కాస్త మీరు సంయమనం పాటిస్తూ ఉండాలి. నిరుత్సాహాలు ఉన్నప్పటికీ నెమ్మది నెమ్మదిగా వాటి నుండి బయటపడతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వారు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం సంతోషాన్నిస్తుంది. స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. సామాజిక గౌరవాలు కోల్పోకుండా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు వ్యాపార ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. శ్రమతో కూడినటువంటి కార్యక్రమాలుంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో ప్రయోజనాలపైన ఎక్కువగా దృష్టి కేంద్రీకరిస్తుంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో కష్టమైనటువంటి పనులు చేపట్టి పూర్తి చేసే ప్రయత్నాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించండి.
కుంభరాశి వారు ఈరోజు ఏ పని చేపట్టినప్పటికి కూడా సమయానికి పూర్తి చేస్తారు. అనవసరమైనటువంటి గొడవలు, ఇబ్బందులు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇతరులతో మీకున్నటువంటి సాన్నిహిత్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ పనులు పూర్తి చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ త్రిపుర సుందరి స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వారు ఈరోజు తాము చేపట్టే పనుల్లో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. వివిధ రూపాల్లో శ్రమ ఉంటుంది. ఇతరులతో మాట్లాడే సందర్భంలో ప్రశాంతంగా వ్యవహరిస్తుండాలి. అనవసరమైనటువంటి విమర్శలు చేసుకోవటం, గౌరవాన్ని తగ్గించుకునే కార్యక్రమాలకు దూరంగా ఉండండి. ప్రతి పనిలో కూడా మీరు శ్రద్ధ చూపిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి చెరుకు రసముతో అభిషేకం నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.